హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ కార్తీక మాసంలో మా ఇంటి దేవుడైన శ్రీ ఉరుకుంద ఈరన్న స్వామి పుణ్యక్షేత్రానికి వెళ్తున్నామండి మేము. శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో ఇలా ప్రత్యేకమైన మాసాలలో మన ఇంటి దేవుడికి వెళ్ళి వచ్చే ఆచారాలు కొంతమందికి ఉంటాయి కదండి. అలాగే మాకు శ్రావణ మాసం, కార్తీక మాసంలో మేము ఇంటి దేవునికి వెళ్ళి వస్తుంటామండి. కార్తీక మాసంలో అయితే దీపాలు వెలిగించి ఆలయం ముందర, ఆలయంలో, అలాగే కోనేట్లో దీపాలు వదులుతామండి. ఈ కార్తీక మాసంలో ఏ పూజ చేసినా, ఎన్ని దీపాలు వెలిగించినా, ఏ నది స్నానం చేసినా, కోనేట్లో దీపాలు వదిలినా రెట్టింపు ఫలితాన్ని అనేది ఇస్తుందండి. అందుకే కార్తీక మాసంలో మనము తప్పకుండా ఇలా పుణ్యక్షేత్రాలకి వెళ్ళి పూజలు, దానాలు చేస్తే రెట్టింపు ఫలితాలు లభిస్తాయండి. ఉరుకుంద ఈరన్న స్వామి దేవస్థానం సంవత్సరం సంవత్సరానికి ఇంప్రూవ్ అవుతూ వస్తుందండి. ఇప్పుడైతే చాలా బాగా కట్టారు. గోపురాలు అవి చూస్తుంటే చాలా సంతోషం అవుతుందండి. రెండు కళ్ళు చాలట్లేదు, మాకు కడుపు నిండిపోతుంది స్వామివారిని ఆలయం అవి చూస్తుంటే. ఇక మేము స్టే చేసి ఆర్యవైశ్య సత్రానికి వచ్చామండి. ఇవి ఇక్కడ ఆర్యవైశ్య రూమ్స్ అనేది ఇస్తారు. అంతేకాకుండా ఇక్కడ భోజన సౌకర్యం కూడా ఉంటుంది. మేము ఉరుకుంద చేరుకునేసరికి భోజనం సమయం అయ్యిందండి. ఇక రిసెప్షన్ వాళ్ళు ముందు బ్యాగులు అక్కడ పెట్టేసి భోంచేసి రండి, ఆ తర్వాత రూమ్ తీసుకుందరు అన్నారు. ఇక మేము వెళ్ళి భోంచేసి ఒక గంట రెస్ట్ తీసుకొని ఆ తర్వాత నది స్నానానికని వచ్చామండి. కోనేరు చూసారా, అసలు ఎన్ని నీళ్లు ఉన్నాయండి. నా పెళ్ళై ఇన్నేళ్ళు అవుతుంది, ఎప్పుడు ఇన్ని నీళ్లు చూడలేదు నేను. ఈసారి వర్షాలు బాగా పడినట్టున్నాయి, అందుకే కోనేరు బాగా నిండుగా ఉంది. నాకైతే మెడ వరకు వచ్చేసాయండి నీళ్లు. కోనేట్లో దిగితే నిలబడితే నా కాళ్ళు భూమి మీద నిలబడడం లేదు, పైకి తేలిపోతున్నాను, కొట్టుకుపోతానమ్మో అన్న భయం వేసింది. ఇంతగా నీళ్లు నా పెళ్ళైన ఇన్ని సంవత్సరాలలో సంవత్సరం సంవత్సరం సంవత్సరానికి ఒక్కసారి రెండు సార్లు స్వామి దర్శనానికి వస్తూ ఉంటాం కదా మేము. కోనేట్లో మునిగి తడి బట్టలతోనే మేము దర్శనానికి వెళ్ళాలన్నమాట. కంపల్సరీ మేము వచ్చినప్పుడల్లా ఇంకా కోనేటికి రావాల్సిందే. కానీ ఇన్ని నీళ్లు ఎప్పుడూ లేవండి ఈసారి ఉన్నట్లు. ఇక మా వారైతే చిన్న పిల్లాడిలా నీళ్లు చూసి సంబరపడిపోయి దిగి ఈత కొడుతున్నారు. మా వారికి నీళ్ళంటే చాలా ఇష్టము. అవే బుద్ధులు నా కొడుకు కూడా వచ్చాయి. ఉరుకుందకి అంటే నీళ్లున్నాయా, కోనేట్లో నీళ్లుంటాయా, ముందు బ్యాగులు ఆడ పారేసి కోనేటికి వెళ్ళి ఆడ నీళ్ళల్లో ఆట ఆడాల. తండ్రి కొడుక్కి ఇది మంచి సరదా. ఇక నేను కోనేట్లోకి దిగానండి. అస్సలు నిలబడలేకపోతున్నాను, కాళ్ళు భూమి మీద పెడితే నిలబడడం లేదు, పైకి తేలిపోతున్నానండి. మా వారు ఇక నేను పట్టుకుంటా 3 మునకలు మునిగి తర్వాత పైకి వెళ్ళిపో అంటే ఇంకా ఏదో తిప్పలు పడి 3 మునకలు మునిగానండి. ఆ తర్వాత ఇక మనం కోనేట్లో దీపాలు వదలాలి కదా, దీపాలు వదలడానికి ఇలా పేపర్ ప్లేట్లో అన్నీ సిద్ధం చేశాను.
అంటే నేను ఇంటి దగ్గరనే ఈ పువ్వొత్తులు నూనెలో నానబెట్టి అందులో కాస్త కర్పూరం అవి వేసి పువ్వొత్తులు నూనెలో నానబెట్టానండి. అంతేకాకుండా పూజకు సంబంధించిన సామాగ్రి అంతా పసుపు, కుంకుమ, అక్షింతలు, అగరబత్తులు, ఒక 4 అగ్గిపెట్టెలు, మట్టి ప్రమిదలు, పిండి దీపాలు చేయడానికి బియ్యం పిండి, ఆవు నెయ్యి, ఒత్తులు, ఇవన్నీ పూజకు సంబంధించిన సామాగ్రి మొత్తం ఇంటి దగ్గరనే ప్యాక్ చేసుకొని వెళ్ళానండి. నదీ తీరంలో కార్తీక మాసంలో ఇలా దీపాలు విడిచిపెడితే చాలా మంచిదండి. జన్మ జన్మల పాపాలు శాపాలు తొలగిపోతాయి. ముందు గంగమ్మ తల్లికి పసుపు, కుంకుమ, అక్షింతలు సమర్పించి అగరబత్తులు ధూపం వేసి ఆ తర్వాత మనం పేపర్ ప్లేట్లో పసుపు, కుంకుమ అలాగే పూలు వేసి పువ్వొత్తులు పెట్టి వెలిగించి ఆ పరమశివుణ్ణి తలుచుకుంటూ ఓం నమః శివాయ, శివాయ నమః అంటూ మనం దీపాలు నీటిలో విడిచిపెట్టాలండి. ముందుగా నేను మా వారు కలిసి ఒక దీపం విడిచిపెట్టాము. ఆ తర్వాత మా అబ్బాయి విడిచిపెడుతున్నట్టుగా మా అబ్బాయి పేరు చెప్పి మరొక దీపం వదిలిపెట్టామండి. ఆ తర్వాత మా అమ్మాయి కూడా నీటిలో దీపాలు అనేది వదిలింది. మనం నీటిలో విడిచిపెట్టిన దీపాలు వెళ్తూ ఉంటే అవి చూస్తూ ఉంటే మనసుకి ఎంత సంతోషం అనిపిస్తుందో, అవి ఎట్లా పోతాయి ఏమని. మావైతే దీపాలు వదిలాం కదండి, ఎంత చక్కగా పోతున్నాయో, చాలా దూరం వరకు పోయాయండి. మా అమ్మాయి అక్కడికి కూడా వెళ్ళి వీడియో తీసింది. కోనేట్లు కూడా మేము వదలడం కూడా మధ్యలో వదలలేదండి. ఎందుకంటే పిల్లలు స్నానాలు చేస్తున్నారు, ఈతలు కొడుతున్నారు. వాళ్ళు నీళ్ళని ఇలా కొడుతూ ఉంటే నీళ్ళు ఎగిరి దీపం మీద పడి ఎక్కడ శాంతి అవుతుందో అని మా వారు ఏం చేశారంటే సైడ్ నుంచి దీపాలు వదిలారు. దాని నుంచి ఒక పద్ధతిగా ఒక సైడ్ నుంచి చక్కగా అలా వెళ్ళిపోయాయి. దీపాలు వదిలిపెట్టాక ఇక స్వామివారి దర్శనానికి ఆలయానికి వచ్చామండి. ఇదే ఆలయము, శ్రీ ఉరుకుందీరన్న స్వామి ఆలయము. స్వామివారు లోపల ఇలా మనకి దర్శనమిస్తారండి. ఉరుకుంద ఈరన్న స్వామిని కొలిచిన వారికి కొంగు బంగారమై కోరిన వెంటనే కోరికలు తీర్చే దేవుడుగా స్వామికి పేరుందండి. ఉరుకుంద ఈరన్న స్వామి అశ్వత్థ వృక్షం కింద కూర్చొని ధ్యానం చేసి లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం పొందారండి. అందుకే భక్తులు నేటికి స్వామికి ప్రతీకగా నిలిచిన అశ్వత్థ వృక్షానికి పూజలు చేస్తూ ఉంటారు. ఈ క్షేత్రంలోని అశ్వత్థ వృక్షం ఏండ్ల నాటిదని, వందల సంవత్సరాలైన అశ్వత్థ వృక్షం చెక్కు చెదరకుండా ఉందండి. స్వామివారికి నిర్వహించే శ్రావణమాస ఉత్సవాలకు ఒక ప్రత్యేకం ఉందండి. స్వామివారికి కొలిచే లక్షలాది మంది భక్తులు శ్రావణమాసంలో ఇండ్లు శుభ్రం చేసుకొని శ్రావణమాస ఉత్సవాలు ముగిసేంత వరకు మాంసాహారాన్ని ముట్టరండి, మద్యం సేవించరు. ఈ శ్రావణ మాసం అలాగే కార్తీక మాసం ఈ 2 మాసాలు స్వామివారి పట్ల నియమ నిష్టలతో ఉండి స్వామివారిని పూజిస్తారండి.
ఈ స్వామివారికి సోమవారం, గురువారం, అమావాస్య ఈ రోజులు ఎంతో ఇష్టమైన రోజులండి. ఈ రోజులలో స్వామివారిని భక్తులు ఎక్కువగా వచ్చి దర్శించుకొని వెళ్తుంటారండి. స్వామివారి దర్శనానికి కర్నూలు జిల్లా నుంచే కాకుండా పొరుగున ఉన్న అనంతపురం, మహబూబ్ నగర్ జిల్లాలతో పాటు కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున దర్శనానికి వస్తుంటారండి. ఈ స్వామివారికి కులం, మతం భేదం అనేది ఏమీ లేదండి. ముస్లింలు సైతం వచ్చి స్వామివారిని దర్శించుకుని వెళ్తుంటారు. అంతేకాకుండా ఎవరన్నా వెళ్తుంటే స్వామివారికి బియ్యం బ్యాలు, టెంకాయలు ఇచ్చి పంపుతుంటారు. ఈ స్వామిని దర్శించుకునేందుకు ఇంటి దేవుడు ఉన్న వాళ్ళే ఎక్కువ మటుకు వస్తారండి. మామూలుగా ఇంటి దేవుడుగా లేని వారు ఈ స్వామి ప్రసాదం తినాలన్నా భయపడతారు. అబ్బా, ఒక్కసారి స్వామి ప్రసాదం తింటే మళ్ళీ మనం ఆ స్వామిని కొల్చాలి, సంవత్సరం సంవత్సరం ఉరుకుందకు వెళ్ళి రావాలి, ఈ ఉరుకుందీరన్న స్వామి నిప్పు లాంటి వాడు అని భయపడతారండి. ఇప్పుడు ఎవరైనా ఏదైనా క్షేత్రానికి వెళ్ళి వచ్చి ప్రసాదం ఇస్తే మనం తీసుకొని కళ్ళగద్దుకొని తింటాం, ఆడికి అయిపోతుంది. మనం ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు వెళ్తాము ఆ క్షేత్రాలకి, లేనప్పుడు లేదు. పూజలు చేసినప్పుడు ఆ దేవునికి చేస్తాము, లేనప్పుడు లేదు. కానీ ఈ ఉరుకుందీరన్న స్వామికి అలా కాదండి. ఆయన ప్రసాదం ఒక్కసారి తిన్నామంటే ఇక ఆ దేవుణ్ణి మనం పట్టుకోవాల్సిందే. అంతగా ఆయనను పెట్టుకొని పూజలు చేయలేకపోయినా ఎవరన్నా వెళ్తుంటే ఉండిలో 21 రూపాయలు వేయండి అని ఇచ్చి పంపించాలి. ఈ స్వామివారికి మనం నియమ నిష్టలతో పూజ చేస్తే మన కోరికలు తప్పకుండా తీరుస్తాడండి. అంతేకాకుండా మనకి ఏవైనా కోరిక అనుకొని 5 అమావాస్యలు, నెలకొక అమావాస్య కదండి, అలా 5 నెలలు 5 అమావాస్యలు ఉరుకుంద పుణ్యక్షేత్రానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని బియ్యం బ్యాళ్ళు అవి స్వామివారికి సమర్పించి, కాయ, కర్పూరం, పూలు ఇవన్నీ సమర్పించి ఇలా 5 మాసాలు 5 అమావాస్యలు ఆ స్వామివారిని దర్శించుకొని మన కోరిక చెప్పుకొని 5 వారాలు ఇలా పూజ చేస్తే మన కోరికలు తప్పకుండా నెరవేరుతాయండి. ఈ ఆలయంలో గర్భగుడిలో శ్రీ ఉరుకుందేరన్న స్వామి, శ్రీ ఉరుకుంద లక్ష్మీ నరసింహస్వామి వీరు ఇరువురు కొలువై ఉన్నారండి. అంటే శివకేశవులకు భేదం లేదు అనే విషయానికి ప్రతీకగా ఈ దేవాలయము వెలిసిందండి. కార్తీక మాసం అంటే శివకేశవులకు ఇద్దరికి ప్రీతికరమైన మాసము. మేము ఇప్పుడు ఈ ఉరుకుందకు వచ్చి ఇక్కడ ఆలయం ముందర పిండి దీపాలు చేసి ఇలా 365 ఒత్తులు అలాగే పువ్వొత్తులు వెలిగిస్తున్నామండి. అంటే ఇటు ఈశ్వరుడికి అటు విష్ణుదేవుడికి వీరి ఇరువురికి కలిపి మేము ఇక్కడ దీపాలు వెలిగించినట్లు మాకైతే చాలా సంతోషంగా ఉందండి.
మేము దర్శించుకొని బయటికి రాగానే ఆలయం తలుపులు మూసివేశారండి, మహామంగళహారతి ఇవ్వాలని. కరెక్టుగా అక్కడ మహామంగళహారతి ఇస్తున్నారు. ఇక్కడ నేను మా వారు దీపాలు వెలిగిస్తున్నాము. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది, చాలా సంతోషపడ్డాము. అక్కడ స్వామివారికి హారతి, ఇక్కడ మేము దీపాలు వెలిగిస్తున్నాము. రెండు ఒకేసారి జరిగినాయి. అంటే మా చేతులతో ఆ స్వామివారికి హారతి ఇచ్చినంత సంతోషంగా మాకు అనిపించిందండి. నేను మా వారు కలిసి 365 ఒత్తులు వెలిగించామండి. అలాగే కొన్ని పువ్వొత్తులు వెలిగించాము. ఇక మా అమ్మాయి ఇప్పుడు 365 ఒత్తులు వెలిగిస్తుంది. అలాగే తన కోసం కూడా కొన్ని పువ్వొత్తులు చేసి ఉంచాను, అవి కూడా వెలిగిస్తుందండి. మనం ఈ 365 ఒత్తులు స్వామివారి ముందు వెలిగిస్తే సంవత్సరం పాటు ఆ స్వామివారికి మన చేతులతో దీపారాధన చేసినంత ఫలితం లభిస్తుంది. అందుకనే నేను 365 ఒత్తులు తప్పనిసరిగా తీసుకెళ్లి వెలిగించామండి. నేను ఇక్కడ కూర్చొని పూజకు అంతా సిద్ధం చేస్తుంటే గోమాత వచ్చిందండి. చిన్న గోమాత, దూడపిల్ల అనమాట. నాకు చూస్తే కాస్త భయమైంది, ఎక్కడ మీదకి వస్తుందో అని. మా వారు ఏం కాదు, గోమాత ఏం చేయదు, నువ్వు చేసే పని నువ్వు చెయ్యి అన్నారు. మాకైతే ఆ గోమాత ఆశీర్వాదం కూడా లభించిందని ఆనందపడ్డామండి. ఇక మా వారు ఒక పండు చూపిస్తే గోమాత పండు వెంట పక్కకు వచ్చేసిందండి. ఇక అక్కడ పండు పెడితే గోమాత తినేసింది. ఇక మేము ఇక్కడ దీపాలు అనేది ఇలా వెలిగిస్తూ ఉన్నాము. ఒక్కసారి చూడండి, ఆలయం ముందర, గర్భగుడి ముందర అనమాట మేము ఇలా దీపాలు వెలిగించింది. దీపాలు వెలిగించాక ఇక అగరబత్తులు వెలిగించి ధూపం వేస్తున్నాము స్వామివారికి. మనం ఆలయానికి వెళ్ళినప్పుడు గజస్తంభం దగ్గర దీపం వెలిగిస్తే చాలా మంచిదంటండి. అంటే ముఖ్యంగా అక్కడే వెలిగియాలి. కానీ ఇలా పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలలో అలా అవకాశం ఉండదు కదండి. మేమేం చేసామంటే ఒక పేపర్ ప్లేట్ తీసుకుని ఒక్క పువ్వొత్తి వెలిగించి మా అమ్మాయి చేతికి ఇచ్చి పంపించాను. అంటే దర్శనం చేసుకున్నాక అక్కడ ఆలయంలో ఒక పక్కన, అంటే ఎవరు స్టాఫ్ వాళ్ళు ఎవరు లేరండి. ఇక గుడి మూసేసే టైం కాబట్టి ఒక పువ్వొత్తి వెలిగించి అక్కడ గజస్తంభం కాడ పెట్టిరా అమ్మా అంటే మా అమ్మాయి ఆ కడ్డీల మధ్యలో దూరి మరసంగా వెళ్ళి గజస్తంభం దగ్గర, అంటే గర్భగుడిలో ఉరుకుందీరన్న స్వామి ఎదురుగా అన్నమాట, అలా దీపం వెలిగించి గజస్తంభం దగ్గర పెట్టామండి. మాకైతే చాలా సంతోషం అనిపించింది. గర్భగుడిలో స్వామి దగ్గర దీపం వెలిగించినంత తృప్తిగా ఉందండి. దీపాలు వెలిగించడం పూజ అనంతరం ఇక ఫోటోలు దిగామండి, సెల్ఫీలు, నేను, మా అమ్మాయి, మా వారు. ఇక అమ్మాయి గుడి గోపురాన్ని ఫోటో తీసింది. ఎంత చక్కగా తీసిందండి మా అమ్మాయి. గోపురాన్ని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవడం లేదు.
అంత బాగుందండి గుడి గోపురం. మేము స్టే చేసే ఆర్యవైశ్య సత్రంలో శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం చిన్నగా కట్టించారండి. ఇక మేము అమ్మవారిని దర్శనం చేసుకొని నేను ఇంటి నుంచే మట్టి ప్రమిదలు తీసుకెళ్ళానండి. ఆ మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనె వేసి ఒత్తులు వేసి ఇలా దీపాలు అనేది ఒక 5 ప్రమిదలు వెలిగించి అమ్మవారికి చూయించాలి అనుకున్నానండి. ముందుగా అమ్మవారిని స్మరించుకొని పసుపు కుంకుమ వేసి ఆ తర్వాత అగరవత్తులు వెలిగించి అమ్మవారికి ధూపం చూయించి ఆ తర్వాత మనం వెలిగించిన ప్రమిదల్ని ఒక ప్లేట్లో పెట్టుకొని అమ్మవారికి హారతి ఇచ్చినట్టుగా చూయించాలి అనుకున్నానండి. మనం కార్తీక మాసంలో ఇంటి గడప ముందు దీపాలు వెలిగించి పెడతాం కదండి. అవి మనం ప్రమిదల్లో నూనె పోసి ఒత్తి వేసి వెలిగించి ఊకే అలా పెట్టకూడదండి. ఇంట్లో దీపారాధన చేసిన తర్వాతనే మనం బయట దీపాలు పెడతాం. దీపారాధన చేసిన తర్వాత మనం ఎన్నైతే దీపాలు బయట పెట్టాలి అనుకున్నామో అవి రెడీ చేసుకుంటాం కదా, అవన్నీ ఒక ప్లేట్లో పెట్టి మన పూజా మందిరంలో ముందు ఆ ప్లేట్లో ఉన్న దీపాలని హారతిలాగా చూయించాలండి. ఒక 3 సార్లు లేదా 5 సార్లు. ఇక్కడ నేను వీడియోలో అమ్మవారికి చూపిస్తున్నాను కదండి, హారతి ఇచ్చినట్టుగా మనము ఇలా హారతి ఇచ్చి ఆ దీపాలను అప్పుడు తీసుకువెళ్ళి ఇంటి గుమ్మం ముందర పెడితే చాలా మంచిదండి. ఇక నేనేం చేశానంటే అమ్మవారి గర్భగుడి ముందర గడప ఉంటుంది కదండి, ఆ గడప మీద ప్రమిదలు అనేది వెలిగించిన ప్రమిదలు పెట్టానండి. నేను ఒక 3 ప్రమిదలు పెట్టాను, మా అమ్మాయి ఒక 2 ప్రమిదలు పెట్టింది. మొత్తం 5 ప్రమిదలు. నేను అమ్మాయి ఇద్దరం కలిసి పూజ చేశామండి అమ్మవారికి. పూజ చేసిన తర్వాత ఇక మేము సత్రంలో భోంచేసి తిరుగు ప్రయాణం అయ్యామండి. ఈ కార్తీక మాసంలో మేము మా ఇంటి దేవుడికి వెళ్ళి ఇలా పూజలు చేసుకున్నామండి. మీరు ఈ కార్తీక మాసంలో ఎక్కడికి వెళ్ళారు, పూజలు ఎలా చేశారు అనేది నాకు తప్పకుండా కామెంట్లో తెలపండి. కన్యకా పరమేశ్వరి అమ్మవారు మా ఇంటి కులదేవత అండి. అంతేకాకుండా ఈ కార్తీక మాసంలో అమ్మవారికి గాజుల మాల సమర్పించారండి. ఆ గాజుల మాలను అక్కడికి వచ్చిన భక్తులకి గాజులు పంచుతున్నారు. ఈ కార్తీక మాసంలో నా చేతికి ఆ గాజులు వచ్చాయండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది. దసరా నవరాత్రులప్పుడు దుర్గాదేవికి గాజుల మాల సమర్పించాము. అప్పుడు అమ్మవారి గాజులు నాకు ముట్టాయండి. ఇప్పుడు ఈ కార్తీక మాసంలో అమ్మవారి గాజులు నాకు మళ్ళీ లభించాయి. చాలా సంతోషం అనిపించిందండి. మేము స్టే చేసే రూమ్స్ దగ్గర డైనింగ్ హాల్ అండి. భోంచేసి ఇక మేము తిరుగు ప్రయాణం మొదలు పెట్టాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.